హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో వచ్చేసి నైట్ అయితే 11:30కి అయితే ఆ టైంలో మా నాన్నగారు లేపైతే అమ్మ చెల్లేసేస్తుంది మంట అని చెప్పేసి లేపారు. అయితే లేచి ఇల్లు అయితే బయటికి వెళ్ళి పుల్లలు అయితే తీసుకొని వచ్చాను మంట వేయడానికి. 2 డేస్ నుంచి అయితే నైట్ టైం మంట వేసుకుని ఉంటున్నాం ఇంట్లో, ఎందుకంటే చలి అంతగా ఉంది తుఫాను వల్ల. మంగళవారం సాయంత్రం నుంచి అస్సలు తగ్గట్లేదండి తుఫాన్ అయితే. నైట్ అయితే ఇంకా ఎక్కువైపోయింది. సాయంత్రం 5 గంటలకి స్టార్ట్ అయింది. అస్సలు ఇప్పటికీ కూడా జల్లు ఆగలేదు, అలా పడుతూనే ఉంది నైట్ నుంచి. నైట్ అయితే 2 సార్లు అయితే మంట వేసుకొని అలా 1 గంట వరకు అయితే కూర్చున్నాం. ఎందుకంటే నాన్నకి నాకు కూడా బాగాలేదు, ఫుల్గా ఫీవరు, తలనొప్పి, దగ్గులు, తుమ్ములు అనమాట. ఇంకా అసలు నిద్ర రావట్లేదు, కళ్ళు మండిపోతున్నాయి కళ్ళు మోస్తుంటే. అయితే మంట అయితే వేస్తున్నాను. ఇంకెప్పుడు చేయాలో అనిపిస్తే అప్పుడు లేపుతాడు మా నాన్న అయితే. ఇంకా లేచినప్పుడల్లా మంట వేయమంటాడు అదన్నమాట. ఉన్నాను కాబట్టి దగ్గరుండి చూసుకుంటున్నా. లేదంటే మొన్న నేను 2 డేస్ అక్కాలింటికి వెళ్ళానా, అప్పుడు కూడా జ్వరం అలాగనే ఉన్నాడు తప్ప ఎవరున్నారు చూడడానికి, లేచి మంట కూడా వేసుకునే అంత ఓపిక కూడా లేదనేసి అన్నాడు. చాలా బాధ అనిపించింది అప్పుడైతే. అలాంటిదేమో మా నాన్న పెళ్లి చేసుకొని వెళ్ళిపో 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 ఏదోలా ఉంటాను, ఉంటే తింటాను లేకపోతే లేదు అంటాడు. అలా అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఉన్నాం కాబట్టి చూసుకుంటామని. అయితే అప్పటికప్పుడే ఆకలేస్తుంది అన్నాడు. సాయంత్రం వంట చేయనివ్వలేదు, వద్దు అన్నం తింటే జ్వరం వచ్చేస్తుంది కదా, నేనేమి తినను, నువ్వు ఏదన్నా చేసుకొని తిను అన్నాడు. ఇంకా నాకు వంట చేసే అంత ఓపిక అయితే లేదు. అంతే నేను కూడా తిననని చెప్పి పొద్దున్న అన్నం కొద్దుకుంటే దాంట్లో నీళ్ళు వేసి పక్కన పెట్టేసి పడుకున్నమాట. 7:30 కల్లా పడుకుంటే 11:30కి లేపాడు. లేపమ్మ చలేసేస్తుంది మంట అయ్యు అంటే లేచి మంట వేసిన తర్వాత ఆకలేస్తుంది అట్టుపండు ఇవ్వు. ఏమన్నాడంటే ఉంటే ఉంటా సత్తే సత్తాను అన్నాడు. అదేంట్రా అలా అంటున్నావు అంటే జ్వరం కదా, జ్వరం మీద అరటిపండు తినకూడదు అన్నాడు. జ్వరం వచ్చినప్పుడు అరటిపండు తినకూడదండి, నాకైతే తెలీదు, నేనైతే మార్నింగ్ తినేసాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.